Welcome to Mangamma పల్లెటూరు ముచ్చట్లు. మనవరాలు పెద్దమనిషి అయితే Part 3 వీడియో ఈరోజు చూడండి ఎంత బాగుందో. హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు మనం మంగమ్మ మనవరాలు పెద్దమనిషి అయితే దావత్తు ఎట్లా ఇస్తుంది అనేది పార్ట్ 2 చేసాం కదా, ఇప్పుడు పార్ట్ 3 చేస్తున్నాం చూడండి. కామెడీగా బాగుంటుంది ఇది. చూసి ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఏ ఊరు నుంచి చేస్తున్నారని కన్నేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం మాకు మీ సపోర్ట్ ఎంతో ముఖ్యము. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి మనము. అబ్బా అబ్బా అబ్బా, ఇదేం పిల్ల, ఏం కథ, ఏం పెద్ద మనిషి, ఏం కథ. కానీ ఈ బెడ్ నాకు నిద్ర పట్టే సావట్లేదబ్బా. ఆడేదో ఊరికాడ బయట వేసుకుని ఆరు బయట పండుకునేటోళ్ళము. ఈడేందో ఊరికి పంపించమంటే పంపించి సావట్లే. ఓ అబ్బా, ఏం తల్లి కడుపంతా నొప్పి. అబ్బా అబ్బా అబ్బా, ఏంది కడుపంతా నొప్పి, గ్యాస్ట్రిక్. ఓయమ్మా, ఎంత పట్టుకొని ఉన్నదే తల్లి. ఓయబ్బా, ఈ పిల్లను బిడ్డను ఊరికి పంపించమంటే పంపేలా. అమ్మా సునీత, ఇట్లా తల్లి, ఆడుండవు రా అమ్మా, ఏదో కూర్చున్న లేలేకపోతుంది దీంతో. ఏం బెడ్ పాడు చేసిర్రు తల్లి, ఇట్లా రాయే. ఏందమ్మా, ఏంది? ఏందమ్మా ఇంత కంపు వస్తుంది? అబ్బా అబ్బా, ఈ రూమ్ లో ఏమైనా చచ్చిపోయిందా ఏంది? అబ్బా అబ్బా, మురుగు మురుగు వాసన వస్తుంది. అబ్బా అబ్బా, అబ్బే, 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 చండాలంగా వస్తుంది. ఏంది ఏందమ్మా, ఏం జరిగింది మీకు రావట్లే? అదేంది బిడ్డ, ఏంది అదే? గ్యాస్ట్రిక్ బాగా కడుపు ఉబ్బరమైంది, ఊరికడ అటు ఇటు తిరుగుతుంది. ఏంది ఈ బెడ్ నాకు ఇది బెడ్ మీద వండవేసిన బాగా ఉబ్బరమైంది. నేనమ్మా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండాది, అటు వచ్చేసింది. అందుకనే ఊరికన్నా పంపి, నేను బెడ్ మీద పండుకోలేదని చెప్పినానే, చెప్తే ఇనవాయే. ఓయమ్మ, గ్యాస్ట్రిక్ వచ్చి పాడైతుంది. అబ్బా, ఏమొచ్చి పాడైతుంది అదేనమ్మా, దానికి తల్లి నేను చెప్పేది నీకు ఇప్పుడు దాకా. అబ్బా అబ్బా, అదేనా వాసన? సరే సరే అమ్మా, ఎంత కంపు కొడుతుంది. ఒకరు వాకింగ్ అయినా చేయొచ్చు కదా లేచి మంచంలోంచి, అట్నే పడుకోకుంటే. ఆ పిల్ల కాడ పడుకుంటా పిల్ల కాడ పడుకుంటా అంటవే, ఇది ఎప్పుడు అలవాటు చేసుకుంటా వీడికి వస్తే? ఏందమ్మా ఇట్లా బిత్తుతున్నావు నువ్వు? సరే ముందు నువ్వు పోయి బాత్రూమ్ పోయి కూర్చోపోమా. అబ్బా అబ్బా, ఎంత కంపు వస్తుంది. మా అత్తమ్మ ఈయన వచ్చిండ్రనుకో, ఈయన కళ్ళు తిరిగి పడిపోతారా ఏమో. పోతమ్మా పోతా. ఏంది నాకు 3 రోజులైంది దొడ్డికి రాలేదు, ఏం రాలేదు, కడుపు ఉబ్బరంగా ఉంది. అబ్బా అబ్బా అబ్బా, లేపమ్మ చిన్నగా, ఇంత కూర్చొని పండుకోనికి అలవాట్లాగా ఇట్లా అయిపోయినా. లేపమ్మ నన్ను, నన్ను చేయి పట్టుకొని తీసుకుపోమ్మా బాత్రూమ్ కాడికి, నేను పోయి కూర్చుంటా. అబ్బా అబ్బా, వచ్చదో రాదో ఈ రోజు నా దొడ్డికి. ఏందమ్మా మళ్ళీ విత్తుతూనే ఉండు, పద బాత్రూమ్ అని చెప్తున్నా కదమ్మా. నువ్వు జరుగు బిడ్డ, జరుగు జరుగు, పక్కకు జరిగేనే, నాకు దొడ్డికి వస్తుంది. నేను పోతా పోతా, జరుగు జరుగు జరుగు. అబ్బా అమ్మా, ఏందమ్మా ఇటు దొబ్బేసినావు నన్ను? అబ్బా అబ్బా, నువ్వు ముందు పో, బాత్రూమ్ పోయి రాపోలే. అమ్మా.
అబ్బా అబ్బా, నాకు దొడ్డికి వచ్చేసింది. చూచపోతా, ఓ పడిపోయేటట్టుంది గుడలలో. ఓ పడే ఉంటది సగం నాకు తెలిసి. అబ్బా అబ్బా, ఏందో నాకు 3 రోజుల నుంచి రావట్లేదు కానీ పిత్తులు గ్యాస్ట్రిక్ అయితే వస్తుంది కానీ దొడ్డికి రావటం లేదు. మరి గుడ్డల్లో కొంచెం పడిపోయింది, కడుపు పూర్తిగా ఫ్రెష్ అవ్వట్లే నాకైతే. ఏందమ్మా ఇట్లా? అబ్బా, ఊరికాడైతే పొలం పనులు చేసుకుంటా, ఇళ్ళ కాడ తిరుక్కుంటా ఎంత బాగుంటుండే నాకు. అబ్బా, ఎట్లనే కానీ నా బిడ్డకు చెప్పి నేను ఊరికి పోతా. ఇలా బాత్రూమ్ ఏంది ఇట్లా ఉంది? మా ఊర్లో కల్లా చెంబు తీసుకొని పోతే ఆరు బయట కూర్చొని బాగా గెట్లమ్మడి శాలమ్మడి బాగా కూర్చొని రావచ్చు. ఇక్కడ ఏంది ఇట్లా అన్ని ఇళ్ళల్లో ఇళ్ళల్లోనే. అందుకే టౌన్కు రాకూడదు అనిపిస్తుంది నాకైతే. ఏం చేయాలి, ఈ పిల్ల పెద్ద మనిషి అయింది, మా ఊర్లో చేసుకుందాము అని చెప్పిన నా బిడ్డకు, వినట్లేదు వాళ్ళ నాయనమ్మ. ఏం చేయాలి? అబ్బా, నా ఆరోగ్యం పాడైపోయింది. ఇంటికి పోయేలోపు నేను హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలో ఏమో. పాపం బిడ్డను దోసేసిన ఎట్లుందో ఏమో. పోత చిన్నగా పోయినాక నా ఆరోగ్యం కూడా కొంచెం బాగాలేదు, తలనొప్పి తీస్తుంది. నేను చూపించుకుంటా ఊరికి పోయినాక ఎట్లుంటుందో ఏమో. అయ్యో, ఎట్లా పోయినా బిడ్డ పైకి? ఓయమ్మ, నీ దెబ్బ తగిలింది. మేము హాస్పిటల్లో పోదాం పా బిడ్డ. పద బిడ్డ, నేను దొబ్బేసి ఏమనుకోకు, నాకు కూడా కొంచెం కడుపులో కూడా కూడా అంటుంది, బాగాలేదు బిడ్డ, పోదాం పా బిడ్డ. అబ్బా అబ్బా, ఊరికా అంటే బాగా తిరుగుతే బాగుండే. ఇక్కడ ఉండి ఉండి మీరు చికెన్ చికెన్ పెట్టి వేడి పుట్టి బాగాలేక నాకు ఎంత బాగాలేకపోయింది. వేదులు పుట్టినాయి బిడ్డ, హాస్పిటల్ పోదాం పా బిడ్డ. పద బిడ్డ, హాస్పిటల్ పోదాం పా బిడ్డ. వద్దమ్మా వద్దు, కొంచెం ఆయిల్మెంట్ ఏదో ఒకటి పూసుకొని చేసుకుంటాను. మళ్ళీ బిడ్డ దగ్గర ఉండాలి కదా, మళ్ళీ ఈ దెబ్బ ఎట తగిలింది అంటే నువ్వు దొబ్బినావని చెప్పాకమ్మా వాళ్ళకు, మళ్ళీ ఇది పెద్ద గొడవలు అయిపోతాయి. మా అత్తమ్మకు మా ఆయనకు అస్సలు చెప్పాకే. నా ఎట్లా ఇటు చూపించుకొని చేసుకుంటా కానీ ఆయిల్మెంట్ పూసుకుంటా కానీ నువ్వు అసాకమా, నేను ఊరికి పంపిస్తానులే అమ్మా నేను. ఓయమ్మ, నా బిడ్డ నా వల్లే పడిపోయింది. ఏమనుకోకమ్మా సునీత, బాధపడకమ్మా, ఏమనుకోకు. నేను నాకు అర్జెంట్ అయిందమ్మా బాత్రూము, ఏదో బాగాలేకున్నది కదా, నాకు ఊరికాడ అలవాటు, ఇక్కడ అలవాటు కాలేదులే బిడ్డ, అందుకనేసి. ఏందమ్మా నువ్వు మళ్ళీ కూడా పిత్తుతున్నావు? పదమ్మ పద, పిత్తుతూనే ఉంటావు నువ్వు, తిని పోద బా ఊరికి. నాన్న ఏమంటాడో ఏమో, పద నీ పొలం పని నువ్వు చేసుకో, దావత్తు జరిగేటప్పుడు చెప్తాను. ఊర్లో అందరికి పంచేటి పంచాలి కదమ్మా, కొంచెం లేట్ అవుతుంది, మేము కొంచెం డబ్బులు చూసుకోవాలి కదా, మీరే పెడతారని మేము ఉండకూడదు కదమ్మా, మేము కూడా చూసుకుంటాము. పద తిందాం పండి అన్నం. సరే దోస్తులు, మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చేస్తారో కామెంట్ చేసి మాకు ఊరి పేరుతో సహా పెట్టండి. ఈరోజు వీడియో ఇదే చూడండి. హాయ్ దోస్తులు, మా వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఈరోజు లెంత్ వీడియో చేయలేకపోతున్నాము, ఎందుకంటే మాకు మా ఊరి దగ్గర దావత్ ఉంటే దావత్కి వెళ్ళాము. పక్కకు వచ్చేసి మళ్ళీ కొంచెం వీడియో మీకోసం చేసి పెట్టాను, ఎందుకంటే అందరూ కామెంట్ చేస్తున్నారు కదా వీడియో పెట్టట్లేదు ఏంటనేసి, మా వీడియో కోసం చూస్తున్నారు కదా, అందుకనేసి పక్కకు వచ్చేసి కొంచెం చిన్న వీడియో చేసాము. నెక్స్ట్ వీడియోలో పెద్దగా పెడతాము, చూద్దురు. నెక్స్ట్ పార్ట్లో దావత్ చేసేదా లేదా, మాకు టైం ఎప్పుడు కుదిరితే అప్పుడు చేస్తాం ఫ్రెండ్స్, మేము ఇస్తాంలే వీడియోలో, ఏం పర్లేదు.
మా ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అందరు చూస్తున్నారు కానీ వ్యూస్ తక్కువ వస్తున్నాయి. అందరూ సబ్స్క్రైబ్ కూడా తక్కువ వస్తున్నాయి మనకు. మన ఛానల్ ఎట్లా ఉంది కామెంట్ చేయండి.